కోడుమూరులో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి వాళ్ళని చెప్పి వారు ముందు సన్మానం చేస్తున్నారు. అదేవిధంగా షఫీ గారు కూడా సన్మానం చేస్తారు.
इधर पलट షఫీ.
తర్వాత ప్రతాప్ రెడ్డి.
షఫీ.
ఇద్దరు తరఫు వెనకున్న భయం.
ప్రతాప్ రెడ్డి, గుంటెప్ప.
వీరా వీరా వీరా.
వీరా.
నెక్స్ట్.
సత్కారం కోసం ఇక్కడ మనమందరం ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, గ్రామ పంచాయతీ సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకు, గ్రామ పంచాయతీ సిబ్బందికి, దాల్మియా సిమెంట్ యాజమాన్యానికి ఇక్కడికి ఇచ్చేసి మనం ఈరోజు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా కూడా ఇక్కడ ఈ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం కూడా ఆనందించదగ్గ విషయం. ఇంకా మనకి
ఆంధ్ర గారు మహారాజా పోషకులుగా అన్న ఇప్పుడు ఉన్నాడు. నిజమే, చాలా ఆనందం. మహారాజా పోషకులు అద్భుతం. పట్టు వస్త్రాలు సమర్పించడం కోడుమూరు ఆనవాయితీ. ఎందుకంటే కోడుమూరులో ఎవరైనా సరే ఇది ఆనవాయితీగా ఇచ్చే కార్యక్రమం అది.
దగ్గరకు దగ్గరకు రైట్ ఓకే.
ఇచ్చారు. దండ. మరి అదేవిధంగా మాత్రం కొట్టండి సపోర్ట్లు లేని వాళ్ళు వద్దులే. అదే సార్కి సన్మానం చేస్తుంటే పెళ్లి కొడుకు చేస్తున్నాం అందరం కలిసి చప్పట్లు కొడితే ఏం బాగుంటుంది?
అక్క దగ్గరకు దగ్గరకు రాజన్న.
కొట్టండి గట్టిగా.
హాజరైనటువంటి వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక మీద ముందున్నటువంటి వార్డు మెంబర్లకి, అధికారులకు, పంచాయతీ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఈరోజు అజయ్ భాస్కర్ సారు వీడ్కోలు సభ. సార్ గురించి ఇంతవరకు చాలామంది చాలా రకాలుగా చెప్పినారు. నిజంగా అంటే సార్ చాలా మంచివారు. కొత్తగా సర్పంచ్గా ఎన్నికైన నాకు గ్రామ పంచాయతీ విషయాలు ఏవీ తెలియవు. ఒక వాటర్ మ్యాన్ ఉంటాడు, వాటర్ వదులుతాడనే విషయం కూడా తెలియదు నాకు. అటువంటి పరిస్థితుల్లో ఉన్న నాకు అందరు సహకరించినారు. కాకపోతే ఒక గురువుగా అజయ్ భాస్కర్ సారు చాలా విషయాలు తెలియనివి తెలియపరిచినారు. అందుకు సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏ విషయాన్ని ముక్కుసూటిగా చెప్పే మనస్తత్వం ఉన్న అజయ్ భాస్కర్ సార్కి నాకు చాలా పొంతన ఉంది. అంటే భేదాభిప్రాయాలు లేకుండా ఒకే నిర్ణయాన్ని ఇద్దరం ఒకే విధంగా ఆలోచించే విధంగా చాలా విషయాలు ఒకే విధంగా ఆలోచించినాము.
చాలా సమస్యలను పరిష్కరించగలిగినాము. దానికి అందరూ సహకరించినారు. నిజంగా అంటే ఇక్కడ టీడీపీ, వైసీపీ, జనసేన వేరే ఏ పార్టీలు ఉన్నా గ్రామ పంచాయతీ దగ్గరికి వచ్చే లోపల అందరం కలిసికట్టుగా ప్రతి విషయాన్ని, ప్రతి సమస్యని పరిష్కరించుకోవడానికి ముందుకు వెళ్తున్నాం. అందుకు బట్టి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. అజయ్ భాస్కర్ సార్ గురించి ఎంత చెప్పినా తక్కువే. సార్ ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.